నెల్లూరు నగరంలోని నారాయణ హాస్పిటల్ నందు ఈరోజు విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం కడప జిల్లా జమ్మలమడుగు సంబంధించినటువంటి గురుస్వామి అనే వ్యక్తికి మెదడులో ఏర్పడినటువంటి 5 ఎన్యూరిజంలకు క్లిష్టమైన చికిత్సను విజయవంతంగా చేయటం జరిగింది అని దీని ఉద్దేశం. ఈ కార్యక్రమంలో నారాయణ హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ బి హరిప్రసాద్ రెడ్డి గారు, డాక్టర్ ఎన్ఏ సాయికిరణ్ గారు, doctor Anil, doctor Prithvi, doctor Brinda, additional medical superintendent doctor Harish, deputy superintendent doctor M Arun Kanth, AGM AC Shekhar Reddy తదితరులు, నారాయణ హాస్పిటల్ సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు. నారాయణ వైద్య సేవలు అభినందనీయం అంటూ పేషెంట్ బంధువులు హృదయపూర్వక ధన్యవాదాలు పత్రిక ముఖంగా తెలిపారు.
చికిత్సలు దాదాపు 120 సర్జరీస్ పర్ మంత్ అవుతాయి మా దగ్గర. ఇవన్నీ కూడా మోస్ట్ ఆఫ్ the ఈ కేసెస్ అన్నీ ఆరోగ్యశ్రీలో ఫ్రీగా చేస్తున్నాము. ఈ గురుస్వామి అనే ఈ పేషెంట్ దగ్గర దగ్గర ఒక 5 అన్యూరిజమ్స్ అనే కేసు. ఈ కేసు ఏ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళినా కూడా దగ్గర దగ్గర 25 లక్షలు ఖర్చు అవుతుంది. ఇంత ఖర్చు అయ్యే ఈ కేసు మా నిపుణుల పర్యవేక్షణలో 50 రోజుల్లో రికవర్ అయ్యి ఆరోగ్యశ్రీలో ఫ్రీగా చేయడం అనేది అది చాలా చెప్పుకోదగ్గ విషయం. అలాగే ఇటువంటి తర్వాత మిగతా ఇద్దరు aneurysm cases, multiple MCA bifurcation aneurysms కూడా ఇవన్నీ ఆరోగ్యశ్రీలో ఫ్రీగా చేస్తున్నాము. మా దగ్గర న్యూరో సర్జరీ విభాగము అంటే డాక్టర్ సాయి కిరణ్ గారు దగ్గర దగ్గర 17 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన వారు. సత్యసాయి ఇన్స్టిట్యూట్లో వర్క్ చేయడం వల్ల ఆయనకి సహజంగానే ఈ సేవా తత్పరత అనేది అలవడింది. మా టీం కూడా డెడికేటెడ్గా ఈ అనస్థటిస్ట్ 24/7 ఇంటెన్సివ్ కేర్ అయితేనేమి, పోస్ట్ ఆపరేటివ్ కేర్ అయితేనేమి, మా సిస్టర్స్ కానీ వీళ్ళు కూడా నిరంతర పర్యవేక్షణ చేయడం వల్ల, అందరూ టీం వర్క్గా చేయడం వల్లనే ఇటువంటి సర్జరీస్ అన్నీ సక్సెస్ఫుల్గా అవుతున్నాయి.
వీటన్నిటికి ముఖ్య కారణము చాలా మందిలో స్మోకింగ్ అనే దానికి ముఖ్య కారణం ఉంటుంది. కొంతమందికి జెనెటికల్గా, ఫెమిలియల్గా వాళ్ళకి వీక్నెస్ వచ్చే అవకాశం ఉంటుంది. చాలా మందిలో మనకి కారణాలు కూడా తెలియకుండా ఉంటుంది. మనం ముఖ్యంగా నివారించుకోదగ్గింది ఏంటంటే స్మోకింగ్. స్మోకర్స్లో చాలా మందికి ఉంటుంది. ఈ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది.
నా పేరు డాక్టర్ బృంద. నేను న్యూరో అనస్థీషియా టీంలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తున్నాను. ఇప్పుడు సార్ చెప్పిన అన్యూరిజము ఇంకా వేరే ట్యూమర్ కేసెస్ అంతా చాలా క్లిష్టమైన ఆపరేషన్స్. వీటికి మేము అనస్థీషియా తరఫున చాలా అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ వాడతాము. ఉన్న వీడియో ఏదైనా ఇంటుబేషన్ డిఫికల్ట్ అయితే వీడియో లెరింగోస్కోపీ, ఇంకా పేషెంట్కి మత్తు ఎంత ఇవ్వాలా అనే దాన్ని క్యాలిక్యులేట్ చేయడానికి కూడా మేము బైస్పెక్ట్రల్ ఇండెక్స్ అనే మానిటర్, ఇంకా న్యూరో మానిటర్ చేసి పేషెంట్కి ఎంత అవసరమైతే అంత మత్తు ఇచ్చి పేషెంట్ని తొందరగా బయట తేవడానికి చూస్తాం. ఈ ఎంఈపీస్, ఎస్ఎస్ఈపీస్ ఇవన్నీ చూసి మత్తు నుంచి తొందరగా వచ్చేదానికి సహాయపడతాయి. ప్లస్ ఐసీయూలో 24x7 మేము neuro anaesthesia team doctor Anil sir పర్యవేక్షణలో 24 అవర్స్ మానిటర్ చేస్తాం.
నుంచి టీబీ గూడూరు మండలము. మా అత్తయ్య గారికి 3 సంవత్సరాల క్రితము న్యూరో సర్జరీ ఆపరేషన్ చేశారు. ఎందుకంటే బ్లడ్ క్లాట్స్ ఉన్నాయి. అది బయట వేరే కార్పొరేట్ హాస్పిటల్లో చేశాము. కానీ ఆమెకి తర్వాత ఉన్నట్టుండి పడిపోవడము అలా ఉండడం ద్వారా మేము బయట కూడా వేరే దిక్కులో చూపించాము. కానీ ఎక్కడ చూపించినా కానీ ప్రాబ్లం ఏం లేదు, అంతా బాగుంది అని అన్నారు. ఆమెకి తలలో క్లిప్స్ వేశారు బ్లీడ్ అవ్వకుండా, బ్లడ్ క్లాట్ అవ్వడం వల్ల. ఇక ఫైనల్గా మా ఊర్లో ఒక అతనికి, ఒక మా బాబాయ్కే చేశారు, సర్జరీ చేశారు. బాబాయ్ కోలుకున్నాడు, 2 మంత్స్కి అంతా కోలుకునేశాడు. వాళ్ళు మాకు సజెస్ట్ చేశారు. మేము తిరుపతి, ఇక్కడ బయట ఇవి చాలా దిక్కుల్లో తిరిగేసి వచ్చాము. ఎక్కడ ఏం లేదు, ప్రాబ్లం లేదు అని అంటున్నారు. స్కాన్లు అన్నీ చేస్తున్నారు, ఏ ప్రాబ్లం లేదంటున్నారు. ఇక ఫైనల్గా సార్ దగ్గర, అనంత్ సాయి సార్ దగ్గర ఒక డెసిషన్ తీసుకోండి, సార్ చాలా బాగా చేస్తున్నారు, ఇటువంటి క్రిటికల్ సిచ్యువేషన్ నుంచి మీ బాబాయ్ బయటపడ్డాడు, మీరు ఒకసారి వెళ్ళి సజెస్ట్ తీసుకోండి అని అనేసరికి మేము వచ్చి ఊరికి అది మెడిసిన్ ఏమైనా ఇస్తారేమో, ఫైనల్ డెసిషన్ కదా ఇది, చూద్దాం అనుకో.
అందరికీ నమస్కారం. నా పేరు గురుస్వామి, జమ్మలమడుగు, కడప జిల్లా. ఇలా నరాలు ఆపరేషన్ అయింది లోపల. దానివల్ల చాలా ఇబ్బంది పడ్డాం. ఎవరు చేయమంటే సార్ లాస్ట్కి ఇక్కడ వచ్చినాం. ఇక్కడ సారు బాగానే చేసి బాగా బతికినాం, లేదంటే చనిపోవాల్సింది. సారు ఆరోగ్యశ్రీ కార్డులో చేసిండ్రు. చాలా ఇబ్బందులు పడినాం. దానివల్ల ఇప్పుడు ఆరోగ్యంగా బాగానే ఉంది. 2 నెలల వరకు కోమాలో అటు ఇటుకున్నాం. ఇప్పుడు కోలుకొని బాగానే ఉంది.
అంతా నొప్పిగా ఉన్నింది. ఇట్ట వంచిన ఇదంతా నొప్పిగా ఉన్నింది. ఇప్పుడు బాగుండాది. ఆపరేషన్ చేసిన తర్వాత బాగుండాది.
అన్నం అన్ని బాగా తింటున్నావా?
అన్నం తింటున్నా.
ఏ ఇబ్బంది లేదు.
ఏం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.